హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం నేను పదిహేను ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు మహాశివరాత్రి సందర్భంగా కోటప్పకొండ తిరునాళ్ళ వెళ్ళడం జరిగిందండి. అయితే అక్కడ నన్ను బాగా ఆకర్షించినటువంటి విషయం ఏంటి అంటే అన్నదాన సత్రాలండి. ఈ అన్నదాన సత్రాలలో అందరికీ భోజనాలు పెడుతున్నారా పెడతలేదా, కులాల వారీగా పెడుతున్నారా అనేటువంటి సందేహం నాకు రావడం జరిగిందండి. దానిలో భాగంగా నేను ఉన్నటువంటి అన్ని అన్నదాన సత్రాలలో ఎక్కడెక్కడ కులాల వారీగా అన్నం పెడుతున్నారు అంటే ఆ కులానికి సంబంధించిన వాళ్ళకి మాత్రమే అన్నం పెడతారండి. వేరే కులం వాళ్ళు కనుక వస్తే మొహమాటం లేకుండా అన్నం పెట్టము అనేటువంటి అన్నదాన సత్రాలని ఈరోజు మనం లెక్క చూద్దాం. అవి ఏ కులానికి సంబంధించిన అన్నదాన సత్రాలు కూడా చూద్దామండి. ఇక మనం లేట్ చేయకుండా ఆ అన్నదాన సత్రాలేవో, ఆ కులాల వారీగా అన్నం పెట్టేటువంటి అన్నదాన సత్రాలేవో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నెంబర్ వన్ వీరశైవ లింగాయతి అన్నదాన సత్రం అండి. ఇదిగో మనం చూస్తున్నాం కదా, శ్రీ వీరశైవ లింగాయతి అన్నదాన సత్రం. ఇంకా భోజనాలు స్టార్ట్ కాలేదు, కానీ నేను లోపలికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి మేనేజ్మెంట్ని నేను అడిగానండి, ఎవరికైనా అన్నం పెడతారా లేదంటే మీ కులానికి సంబంధించిన వాళ్ళకే పెడతారా అంటే వాళ్ళు కేవలం వాళ్ళ కులానికి సంబంధించిన వాళ్ళకి మాత్రమే అన్నం పెడతారంటండి, మిగతా ఎవరికి కూడా అన్నం పెట్టము అని వాళ్ళు క్లియర్గా తెలియజేశారండి. ఇక తర్వాత మనం శ్రీ వీరశైవ మహేశ్వరులు అయ్యగారులు అంటారంటండి ఈ యొక్క కులాన్ని. వీరు కూడా వాళ్ళ కులానికి సంబంధించిన వారికే అన్నం పెడతారంట, మిగతా ఎవరికి కూడా అన్నం పెట్టము అని చెప్పారు. స్పీడ్గా చూద్దామండి. ఇక తర్వాత ఇదిగో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అన్నదాన సత్రం. అసలు వీళ్ళైతే చూసారా వచ్చిన వాళ్ళని ఏ విధంగా వెనక్కి పంపిస్తున్నారో ముసలి వాళ్ళు వీళ్ళంతా. ఇదిగో ఇక్కడ ఒక సెక్యూరిటీ గార్డు ఉన్నాడు. ఇతను లోపలికి వెళ్ళే ముందు అక్కడికి వచ్చిన వాళ్ళందరినీ కూడా మీది ఏ కులం, మీరు ఎవరు అని పర్టికులర్గా అడిగి పలానా వాళ్ళ కులమే అని తెలిసిన తర్వాత మాత్రమే లోపలికి ఎలవ్ చేస్తున్నారండి. మిగతా వారిని మొహమాటం లేకుండా బయటికి పంపించి వేస్తున్నారు. మీకు ఇంకా నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇదిగో ఇదిగో బయటికి పంపించి వేస్తున్నారు చూడండి ముసలి వారిని. ఇదిగో వీళ్ళు కూడా బయటికి పంపించి వేస్తున్నటువంటి పరిస్థితి. లోపలికి ఎలవ్ చేయట్లేదు వీళ్ళందరినీ. వారేమో లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే అతనేమో అదిగో వెళ్ళిపోండి అని పంపించి వేస్తున్నటువంటి పరిస్థితి. ఇది శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అన్నదాన సత్రం కోటప్పకొండ. ఇక తరువాత ఇది జంగమ అన్నదాన సత్రం అండి. మీకు నేను బోర్డు చూపిస్తాను. ఇది జంగమ అన్నదాన సత్రం. ఇక్కడ కూడా కేవలం వాళ్ళ కులానికి మాత్రమే భోజనం పెడతారంట. ఇదిగో జంగమ అన్నదాన సత్రం.
వాళ్ళ కులానికి మాత్రమే అన్నదానం చేస్తారంట, మిగతా ఎవరికి కూడా అన్నము పెట్టము అని వారైతే వివరంగా తెలియజేయడం జరిగింది. చూసారా కోటప్పకొండలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనం ఇప్పుడు చూడొచ్చండి. ఇది జంగమ అన్నదాన సత్రం దగ్గర కోటప్పకొండలో ఉన్నటువంటి పరిస్థితి. ఇక తర్వాత మనం అక్కడి నుంచి పద్మశాలీల అన్నదాన సత్రం దగ్గరికి రావడం జరిగిందండి. ఈ పద్మశాలీల అన్నదాన సత్రం దగ్గరికి వెళ్ళి నేను డైరెక్ట్గా మేనేజ్మెంట్ని అడిగాను. అడిగితే వారు చెప్పినటువంటి సమాధానం ఏంటి అంటే, ఫస్ట్ ప్రిఫరెన్స్ మా కులానికి, ఫస్ట్ ప్రిఫరెన్స్ మా కులానికి, తరువాతే ఏ కులం వారైనా. అంటే ఇక్కడ కూడా మనం అనుకోవచ్చు వాళ్ళ కులానికి మాత్రమే అన్నం పెడతారు, మిగతా వారికి ఆప్షనల్గా, అంటే ఆప్షనల్గా వీళ్ళు తినగా మిగిలిపోయిన తర్వాత పిలిచి పెడతారేమో మరి. అందుకని మీకు నేను వివరంగా తెలియజేసేది ఏంటంటే, పద్మశాలీల అన్నదాన అన్నదాన సత్రం దగ్గర ఫస్ట్ వాళ్ళ కులానికి మాత్రమే, తరువాత ఇక మనం కర్ణోద్భవ అన్నదాన సత్రం అంటండి. కర్ణోద్భవ అన్నదాన సత్రం అసలు ఇక్కడ అన్నదాన సత్రం ఎక్కడుందో తెలియదు. ఇది ఇక్కడ మాత్రం ఒక పెద్ద బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్ ముందు ఒక ఇరవై ముప్పై కుర్చీలు వేసుకొని మాత్రం కూర్చొని ఉన్నారు. ఈ అన్నదాన సత్రంలో కూడా ఎవరిని అలో చేయట్లేదు, కేవలం ఆ కులానికి సంబంధించిన వారిని మాత్రమే అలో చేస్తూ ఉన్నారు. ఇదిగోండి, ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కర్ణోద్భవ అన్నదాన సత్రం దగ్గర ఇదిగో పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇక తర్వాత మనం మీకు నేను చాలా వివరంగా తెలియజేస్తా చూడండి. ఇక్కడ ఇది శ్రీ కర్ణభక్తి నిత్య అన్నదాన సత్రం అండి. మీ సౌఖ్యం కోసం నేను ఇక్కడ మనకు బాగా అర్థం కావడం కోసం ఒరిజినల్ సౌండ్ వేశాను, ఇది వినండి. విన్నారా అక్కడ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ఇద్దరు ఆడవాళ్ళు, అందులో ఒక పసిబిడ్డ తల్లి. అన్నానికి వెళ్తాము అంటే వాళ్ళ కులానికి సంబంధించిన వ్యక్తిని గేటు తీసి లోపలికి పంపించారు. కానీ ఈ ఆడవాళ్ళను మాత్రం మొహమాటం లేకుండా ఎదరు పెడుతున్నారుగా, వెళ్ళి తినండి అని గేటు వేసుకున్నటువంటి పరిస్థితి. చూసారండి సమాజం ఎటు వెళ్తుందో మనం క్లియర్గా చూడొచ్చండి. నేను ఈ వీడియో కోసం వీళ్ళందరి చేత ఇప్పుడు మనం చూపించేటువంటి అన్నదాన సత్రాలు అన్నింటిలో కూడా నేను అవమానపడ్డాను, నాకు కూడా అన్నం లేదన్నారు. ఎందుకంటే మీకు వాస్తవాలు తెలియాలి కాబట్టి. ఇదిగోండి కర్ణభక్తి నిత్య అన్నదాన సత్రం, మొహమాటం లేకుండా ఆడవాళ్ళు మరియు పసిబిడ్డ తల్లి అని కూడా చూడకుండా బయటికి వెళ్ళి తినండి అని గేటు వేసుకున్నటువంటి పరిస్థితి మీరు చూశారు. ఇక తర్వాత మనం రామరాజభూషణ అన్నదాన సత్రం అండి. ఇదిగో మనం చూస్తున్నాం కదా, ఇది ఈ అన్నదాన సత్రంలో కూడా అందరికీ ఎలో లేదండి, కేవలం వారి కులానికి సంబంధించిన వారికి మాత్రమే ఎలో చేస్తున్నారు. గేటు దగ్గర మంచి బందోబస్తు ఉంది, ఎవరిని లోపలికైతే వెళ్ళనివ్వడం లేదు. నేను వెళ్ళి అడిగాను, కేవలం మా కులానికి మాత్రమేనండి అని చెప్పారు. ఇక తర్వాత మనం ఇంకొక అన్నదాన సత్రం దగ్గరికి వెళ్దామండి. మేదర అన్నదాన సత్రం అండి ఇది. ఇక్కడ పరిస్థితి కూడా అంతే, గేటు వేసుకున్నారు, ఎవరిని లోపలికి రానివ్వడం లేదు. కేవలం వారి కులానికి సంబంధించిన వారికి మాత్రమే అన్నము, మిగతా వారికి ఇక్కడ లేదు. ఇక తర్వాత మనం ఇంకొక అన్నదాన సత్రం యానాది అన్నదాన సత్రం దగ్గరికి రావడం జరిగిందండి. నేను వారి దగ్గరికి వెళ్ళి అడిగాను, అక్కడ బయట కుర్చీలో వేసుకున్నారు కదా మేనేజ్మెంట్, వాళ్ళని వెళ్ళి అడిగాను. నేను కూడా వెళ్ళి అన్నం తింటానండి అని నేను అడిగితే మీదే కులం అని అడిగారు. చెప్పాను, లేదండి మీకు లేదు, ఎవరికీ లేదు, కేవలం మా కులానికి మాత్రమే ఇక్కడ అన్నం అని చెప్పడం జరిగింది. ఇది ఇక్కడ పరిస్థితి. ఇక తరువాత మనం ఇంకొక అన్నదాన సత్రం దగ్గరికి వెళ్తున్నాము. ఇదిగో ఇది కుమ్మరి అన్నదాన సత్రం అండి. ఇదిగో కుమ్మరి అన్నదాన సత్రం, హిందూ కుమ్మరి అన్నదాన సత్రం. ఇక్కడ కూడా సేమ్ పరిస్థితి, ఎవరిని లోపలికి పంపించడం లేదు, కేవలం ఆ కులానికి సంబంధించిన వారికి మాత్రమే అక్కడ అన్నం. నేను వెళ్ళి అడిగా, నేను కూడా భోంచేస్తానండి అని. నేను అందరిని అడుగుతున్నా భోంచేస్తానండి అని, ఏం చెప్తారో అని, లేదని చెప్పారు. ఇక తర్వాత మనం ఇదిగో ఇదొక అన్నదాన సత్రం, మీకు నేను చూపిస్తాను. ఆ పేరు కూడా అఖిల గాండ్ల తెలికుల అన్నదాన సత్రం. చూశారు కదండి. ఇక్కడ కూడా అదిగో టెంట్ వేసుకున్నారు చూసారా, అక్కడ ఒక పది మంది కూర్చుంటారు. అక్కడ గేటు ఉంటుంది, ఆ గేటు ముందు కూర్చొని ఉంటారు. వారు వచ్చే వాళ్ళందరినీ అడుగుతూ ఉంటారు, మీది ఏ కులం, మీరు ఎవరు, లేదు మీకు లేదు, కేవలం మా కులానికి సంబంధించిన వారికి మాత్రమే అని వెనక్కి పంపించి వేస్తూ ఉంటారండి. ఇది పరిస్థితి కోటప్పకొండలో మొత్తం. ఇప్పుడు మనం చూసినటువంటి అన్నదాన సత్రాలు పదకొండు అండి. ఈ పదకొండు అన్నదాన సత్రాలలో కేవలం వారి కులానికి మాత్రమే అన్నం పెడతారు, మిగతా ఎవరికి పెట్టరు. వచ్చిన వారిని కూడా ఇదిగో ఈ విధంగా బయటికి వెనక్కి పంపించేటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. దయచేసి public pulse media channel subscribe అవ్వండి. నెక్స్ట్ వీడియోలో చిన్న చిన్న అన్నదాన సత్రాలైనా చిన్న చిన్న కులాలైనా కానీ ఎంత మంచిగా అన్నం పెట్టారో మీకు నేను ఆ అన్నదాన సత్రాలను చూపిస్తాను. ఇది ఈ వీడియో గురించి పూర్తి వివరణ. దయచేసి public pulse media channel subscribe అవ్వండి. అందరికీ మరొక్కసారి నమస్కారం అండి.
ఈ అన్నం పెట్టని అన్నదాన సత్రాలకి ఒక చిన్న సూచన అండి మీ ద్వారా. ఏంటంటే అన్నదాన సత్రాలు అని పెట్టుకున్నా కానీ కేవలం మా కులానికి మాత్రమే అని కూడా బోర్డు పెట్టుకోండి. అన్నదాన సత్రం అంటే ఎవరికైనా పెడతారేమో అని అనుకుంటారు. అనుకొని ఆకలితో మీ దగ్గరికి వస్తే ఇదిగో ఈ విధంగా వెనక్కి పంపించి వేసి అవమానించడం కంటే మీరు ముందే ఒక బోర్డు కనుక పెట్టుకున్నట్లయితే పలానా మా కులం వారికే, మిగతా ఎవరికి అన్నం పెట్టం, మీరు దయచేసి రావద్దు అని ఒక మంచి బోర్డునైతే తయారు చేసి పెట్టుకోండి. వచ్చిన వాళ్ళని మాత్రం అవమానించడం కరెక్ట్ కాదు. అవమానించకుండా ఒక బోర్డు పెట్టండి. పాపం ఇలాంటి ముసలోళ్ళకి ఎలాగూ తెలీదు, వాళ్ళు మీ చేతుల్లో అవమానపడాల్సిందే.